ॐ नमः शिवाय नमो नारायण नरदृष्टिनिवारणकालभैरवाय नारा नमो नमः ॐ दिगम्बराय विद्महे गरुडवाहनाय धीमहि తన్నో నరదృష్టివారణ కాళభైరవ ఓం అరిణోదేవి సరస్వతి వాజే భిర్వాజిని దీనా మవిత్రివతు మహా సరస్వతి ఐ నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు వీక్షకుల అందరిపైనను కాలాన్ని సాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక కాలాన్ని అందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు అందరికీ మంచి ఆయురారోగ్యాలను మనశ్శాంతిని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ కాలభైరవస్వామి ఆశీస్సుల చేత ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేస్తున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో కుజ భగవానుడు స్థితి కన్యా కగ్యరాశిలో కేతు సంచార స్థితి మకర రాశిలో రవిబుధ బుధాదిత్యరాజయోగ సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో శుక్రుడు మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మిథున రాశి వారికి మాఘమాస శుద్ధ అష్టమి అక్షయకాల భైరవ అష్టమి సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వల్ల విపరీతమైన రాజయోగం ఐశ్వర్యం ఆనందం ఇలా సొంతం చేసుకుంటారో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా మృగశిరా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం ఆర్ద్రా నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే మిథున రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాలను అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కా కీ కు ఖం అజ్ఞా ఛ కే కో హ అక్షరాల వారందరూ మిథున రాశి జాతకులే మిథునరాశి యొక్క అధిపతి బుధ భగవానుడు ఇవి రాశిలోనే కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కనడం వలన యంత్రాలతో ఆయుధాలతో పై అధికారులతో సహా ఉద్యోగస్తులతో కింది స్థాయి ఉద్యోగస్తులతో గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకోండి దయచేసి అప్పులు ఇవ్వద్దు దూర వాయు జల ప్రయాణాలు కూడా పెద్దగా పెట్టుకోకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి అర్ధాస్తమ కేతువు కారణం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు దూర ప్రయాణాలు చేసేటప్పుడైనా ఇంకొకటి ప్రణాళిక రచించేటప్పుడు మీ వ్యక్తిగతంగా అది ఓకే అనుకున్నప్పుడు మాత్రమే మీ మనసు చెప్పిన మాట మీరు వినండి విజయం మిథున రాశి వారి అవుతుంది అలాగ ఏడాది తర్వాత రవి భగవానుడు మకర రాశిలో అష్టమ స్థానంలో బుధుడితో కలిసి ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి అమావాస్య తిథుల ఎందున ఆవేశానికి దూరంగా ఉండండి వివాదాలకు దూరంగా ఉండండి క్రయ విక్రయాలకు కూడా దూరంగా ఉండండి నీటి ప్రయాణాలు పెట్టుకోవద్దు వాయు ప్రయాణాలు కూడా పెట్టుకోవద్దు వీలైనంత వరకు మౌనం ధ్యానం ఏకాగ్రత అనేటువంటి కార్యక్రమాన్ని ఆచరింప చేయడం వలన మిథున రాశి వారికి విపరీతమైన రాజయోగం మనశ్శాంతి ఆనందం ఇది సొంతం కాబోతుంది భాగ్యస్థానంలో శని భగవాన్ ఉండడం వలన ప్రేమికులకు చాలా మంచి కాలం భార్యాభర్తలకు వివాహం కాని వారికి వివాహం అవ్వడం అయినా దంపతులు ఒకరిపైన ఒకరు ప్రేమానురాగాలుగా ఉండడం వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల అద్భుతమైన ఆనందం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి రాజస్థానంలో శుక్రరాహుల కలయిక కష్టపడి పని చేయడం వలన ధర్మ మార్గంగా ఉండడం వలన ఆధ్యాత్మికంగా ఉండడం వలన ప్రమోషన్స్ మీరు ఏ ప్రాంతానికైతే ట్రాన్స్ఫర్ అనుకుంటారో ట్రాన్స్ఫర్ అవ్వడం విదేశాలకు వెళ్ళాలని మీ కోరిక నెరవేరుతుంది అలాగనే వ్యయంలో సంచార స్థితి ఉండడం వలన ఆధ్యాత్మికంగా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుచుకున్నప్పుడు కొన్ని కొన్ని స్వల్పమైనటువంటి అనారోగ్యము చీకులు చింతల ఉండినను ఆధ్యాత్మిక చింతనగా ఉండడం వలన సూర్య నమస్కారం వలన వీటన్నిటిని అధిగమించే ప్రయత్నం జరుగుతుంది ఇన్ని వేల వీడియోల్లో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళాభైరస్వామికి ఆశీస్ మీ పైన ఉంది అని చెప్పి కూడా గమనించాలి కనుక ఈ విజయం సాధించగలగాలి అన్నట్లయితే కాళాభైరస్వామి స్మరణ వలన ధ్యానం వలన స్వామి వారు మన ఇంటికి వచ్చి ఆశీర్వదిస్తూ మనల్ని సంరక్షిస్తూ మన పనుల్లో ఉన్న ఆటంకాలను తొలగించి ఐశ్వర్యం కి స్వాగతం పలకబోతున్నారని చెప్పి గుర్తి గుర్తురగాలి ఈ విధమైనటువంటి ఆలోచన కార్యక్రమంలో సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరీమణులు గృహపోవడం నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు మార్కెటింగ్ రంగంలో ఉండవారి వారందరికీ కూడా ప్రశాంతత అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి మనకు మాఘమాసం అనగానే అందరికీ గుర్తొచ్చేటువంటిది మొట్టమొట్ట కాల సమయంలో మాఘపంచమి వసంత పంచమి అంటే మహాసరస్వతి అమ్మవారి యొక్క జయంతి అమ్మవారిని స్మరించడం ధ్యానించడం మనకందరికీ ఆనవాయితీగా కృత త్రేత ద్వాపరేకల యుగం నుంచి మనకు ఉండడం జరుగుతుంటుంది కనుక మొట్టమొదటిగా మూడో సంవత్సరం పడినటువంటి చిన్నారులకు అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ మూడో సంవత్సరం నిండిపోయే లోపల అక్షరాభ్యాసం చేయించాలి అనుకుంటున్న వారందరికీ కూడా ఈ మాఘమాస శుద్ధపంచమి వసంత పంచమి రెండవ తారీఖు రెండు నెల ఇరవై ఐదవ తారీఖున ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం రోజు రావడం చాలా విశేషము కనుక ఎక్కడ దగ్గరగా శివ ఉన్న అక్కడ సరస్వతి మాత దేవాలయం ఉన్నట్లయితే మీ యొక్క పిల్లల్ని తీసుకుని వెళ్ళి మొట్టమొదటిసారి అక్షరాభ్యాసం చేయించండి అలాగే చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు బుక్స్ ల్యాప్టాప్స్ సంగీత వాయించేటువంటి పరికరాలు కానీ మనం ఏదైతే వృత్తిలో చేసుకుంటామో ఆ వృత్తిలో రాణించాలని అమ్మవారికి తెల్లటి పుష్పాలు తెల్లటి వస్త్రాలు పాయసాన్నము అలాగనే పెరుగు దద్దోజనం లాంటి నైవేద్యంగా పెట్టి అమ్మవారిని మనసారా కోరుకోవడం వలన సంపూర్ణమైనటువంటి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి కలిగో కాలంలో విశేషంగా మనిషి జీవనాధారం చెందగలగాలి అన్నట్లయితే జ్ఞానము అనేటువంటిది ఇంపార్టెంట్ అంటే ధన మూలం ఇదం జగత్ అంటారు ఆ ధనం రావాలి అంటే జ్ఞానం కలగాలి అంటే మన పెద్దవాళ్ళు ఒకటి చెప్తూ ఉంటారు కళ్ళున్నోడు ముందే చూస్తూ ఉంటాడు దిమాకు ఉన్నాడు దున్యాన్ని చూస్తూ ఉంటాడు అన్నాడు ఆ యొక్క జ్ఞానశక్తి ఎక్కడి నుంచి వస్తుందయ్యా అంటే అమ్మవారి యొక్క ఇచ్ఛాశక్తి ద్వారా వస్తుంది కనుక మనం అందరము కూడా అమ్మవారిని స్మరిద్దాం ధ్యానిద్దాం జ్ఞాన సంపదని జ్ఞాన సంపూర్ణమైనటువంటి మేధావులుగా అవ్వాలని కోరుకుంటూ ఆశీర్వదం అలాగనే మనకు నాలుగవ తారీఖున మాఘమాస శుద్ధ సప్తమి సప్తమి కనుక సూర్యనారాయణుడికి మంగళస్నానమానం చేసుకొని నమస్కారం చేసుకొని పాయసాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని అరుణపారాయణం చేయగలిగినట్లయితే లేకుంటే సూర్యుడికి పన్నెండు రకాల ఆసనాలు ఉంటాయి ఆసన వేయగలిగినట్లయితే సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు మన సొంతం అవుతాయని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి పన్నెండవ తారీఖున మాఘమాస పూర్ణిమ అంటే మాసాలలో మాఘమాసానికి చాలా వైవిధ్యభరితమైనటువంటి లక్షణం ఉంటుంది ఆమా అంటారు ఆషాఢ కార్తీక మాఘ వైశాఖ మాసములు ప్రత్యేకత అందులో మాఘ పూర్ణిమకు చాలా ప్రత్యేకత ఉంటుంది కనుక నదీ స్థానము సముద్రస్నానము శివుడికి రుద్రాభిషేకము యజ్ఞము యాగము దానము కతు శ్రీ సహిత సత్యనారాయణ యొక్క పూజ చేసుకోవడం వలన మనకు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఆధ్యాత్మిక శక్తి మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి మాఘమాసంలో ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు మాఘమాస శుద్ధ అష్టమి అక్షయ కాలభైరవాష్టమి కనుక కాళభైరస్వాన్ని స్మరణ చేసిన ధ్యానం చేసిన ఇంట్లో నారికేల దీపాన్ని ఉంచిన కూష్మాడ దీపాన్ని ఉంచినట్లయితే అద్భుతమైన అస్తకష్టాలన్నీ తొలగిపోయి అస్త ఐశ్వర్యాలు మన సొంతం అవుతాయని చెప్పి గమనించాలి అలా కుదరని పక్షంలో ఈ కిందమున సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలు పంపించినట్లయితే మీకు కాళభైరస్వామి యొక్క పూజ ముడుపు దీపము హోమ కార్యక్రమములు నరదర్శుని ఎలా నివారించుకోవాలో తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి పాత్రల ఎందు అక్షయ పాత్ర వేరయ అంటారు పెద్దవారు ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క కంచు పాత్రను మనం ఎలా సభ్యమపరుచుకోవాలో ఒకసారి గమనిద్దాం ఈ యొక్క కాలభైర స్వామి అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకొని అలా ఉదయం పన్నెండు సార్లు సాయం సంధ్యాకాల సమయంలో పన్నెండు సార్లు మనం ఇలా చేసి మనసులో ఏదైతే మనం కోరుకుంటామో ఆ యొక్క కార్యము అద్భుతమైనటువంటి ఎన్ని ఆటంకాలున్నా కూడా విజయం మన సొంతమవుతుందని చెప్పి గమనించగలగాలి కనుక ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితేనే కాళభైరస్ వారి పైన ఉంది అని చెప్పి మీరు గమనించగలగాలి అలాగే కాళభైరస్ స్వామి స్మరణ చేసే సమయం ఆసన్నమైంది అని చెప్పి మనం కూడా గుర్తు పెట్టుకోగలగాలి ఈ శబ్దాన్ని వినడం శబ్దాన్ని ఇంట్లో చేయడం వల్ల ఇంట్లో నరదృష్టి వాసుదృష్టి సకల దుష్టగ్రహ దోషాలు తొలగిపోయి విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగం రాని వారికి ఉద్యోగము వివాహం కాని వారికి వివాహము సంతాన యోగము రాజయోగాలన్నీ మన సొంతం చేసే శక్తి కాళభైరస్వామి మనకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఈ పాత్రతో పాటి కాళభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమం చేయించి ఇరవై ఏడు రకాల వస్తువులతో దిశ దించి పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి కాళభైరస్వామి అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకొని కష్టాలకు స్వస్తి పలికి ఐశ్వర్యానికి ఆనంద స్వాగతం పలకాలని చెప్పి చిన్న ఆశీర్వచనం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవిరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్ రాసుకోనటువంటి కారణం వల్ల తెలియదు అన్న కారణం చేత ఎవరైతే ఉంటారో వారి యొక్క ఫోటో పేరు వయస్సు రాసి పంపించినట్లయితే మీ పేరు పైన ఎలా ఏ రాశి వస్తుంది రాశి యొక్క గమనాలు ఏంటి భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేస్తూ గవ్వల ద్వారా రమణ శాస్త్రం ద్వారా కాళ్ళభైరవ ఉపాసం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం రెండు వేల ఐదవ సంవత్సరంలో ఎలా ఉండ ఎలా ఉంటుంది రాబోయే కాలంలో ఎలా ఉండబోతుంది ప్రకృతి యొక్క గమనాలను తెలుసుకుంటూ మనిషి జీవన గమనాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేయడం జరుగుతుంది కనుక మనమందరం జాతకాన్ని తెలుసుకుందాం జీవితాన్ని స్వర్ణమయం చేసుకుందాము అనేటువంటిది ఒక చిన్న విన్నపం ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ను సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగా మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి వారికి ఎలాంటి పేర్లు పెట్టాలనుకుంటున్నారా ఆధ్యాత్మిక పేర్లను ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది అలాగ వివాహం కానిటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ మీ యొక్క జాతకంలో ఎలాంటి యోగం ఉంది ఎలాంటి దోషం ఉంది ఎలాంటి వారిని వివాహం చేసుకుంటే యోగం కలిసి వస్తుందో కూడా తెలియచేయడం జరుగుతుంటుంది అలాగే భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్నారా ఎందుకు గొడవపడుతున్నారు వారి యొక్క పరిస్థితులు ఏంటి జాతకంలో కానీ జీవితంలో కానీ ఎలాంటి మార్పులు చేసుకుంటే విపరీతమైన రాజయోగం వారి సొంతం అవుతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది లేకపోతే వారు ఎవరికి వారే యమునా తీరే నిత్యము కలహాలు గొడవలు పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలు విడిపోతారు మీరిద్దరు బాగానే ఉంటారు కానీ మీకు కలిగిన సంతానం పరిస్థితి ఏమిటి అనేది ఒక్కసారి మీరు ఆలోచించగలిగినట్లయితే ఏ కుటుంబంలో భార్యాభర్తలు వివాదాలకు దూరంగా ఉంటారు అలాంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది కనుక మనమందరం కూడా ధర్మాన్ని తెలుసుకుందాం జ్యోతిష్యాన్ని తెలుసుకుందాం జీవితాన్ని సార్థకత చేసుకొని చరిత్రలో మన అందరి పేర్లు నిలబడిపోయేటువంటి ప్ర ప్రయత్నం చేద్దామనేటువంటి ఒక చిన్న వినపం కనుక అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భావతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం సర్వే జనా సుఖినో బంతు లోకా సమస్త సుఖినో భవంతు సర్వం భైరవ దేవతామస్తు హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా మీరు ముందుగా చూడాలనుకుంటున్నట్లయితే అందరికన్నా మీ జీవితాన్ని మీరు ముందే తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే గడ్డసింహలు చేయండి ఆలని బటన్ తెలియచేయండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి హిందూ ధర్మాన్ని కాపాడండి